హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు మన ఛానల్ నేమ్ వచ్చేసరికి veera vlogs new channel. మన ఛానల్ వచ్చేసరికి మంచి మంచి వీడియోస్ వస్తాయి. అండ్ పందెం కోళ్ళ గురించి, వాటి మెడిసిన్ అండ్ కలర్ అప్డేటు. మీకు ఓకే అంటే ఇక్కడ కలర్ అప్డేట్ ఇస్తాను నేను. కలర్ అప్డేట్ కావాలో లేదో కామెంట్ చేయండి. ఓకే, వచ్చేసరికి రేపు పొద్దున ఫుల్ వీడియో వస్తుందని చెప్పాను ఆల్రెడీ ఒక వీడియోలో. ఈ వీడియో వచ్చేసరికి పర్పస్ ఏంటంటే, మన ఛానల్లో వచ్చేసరికి మన ఫామ్ ఎలా ఉంది, ఎలా మెయింటైన్ చేస్తున్నాం, ఏమేమి మెడిసిన్ వాడుతున్నాం, ఎలా ఉంది గ్రోత్, ఎన్ని పిల్లలు పుట్టిస్తే ఎన్ని పిల్లలు బతుకుతున్నాయి, అసలు ఇందులో లాస్ ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో వచ్చేసరికి ఎల్లుండి అప్లోడ్ చేస్తాను, అంటే మంగళవారం. ప్రస్తుతానికి అన్నీ ఇప్పుడు కోళ్ళన్నీ కమ్మి వెళ్ళి బయటికి వెళ్ళి వీడియో తీస్తున్నాను, పోస్ట్ చేద్దామని. రేపటి నుంచి మన అంటూ మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.